పశ్చిమగోదావరి జిల్లా తణుకులోని బెల్ వెదర్ పాఠశాల విద్యార్థులు పెద్ద మనసు చాటుకున్నారు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం రెండు లక్షల రూపాయలు పోగు చేశారు. ఆ మొత్తాన్ని సీఎం సహాయ నిధికి విరాళంగా పంపాలంటూ తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణకు చెక్కు అందజేశారు.
తణుకు నియోజకవర్గం నుంచి ఇప్పటికే అనేక మంది దాతలు సీఎం రిలీఫ్ ఫండ్కి పెద్ద ఎత్తున విరాళాలు అందించడం జరిగింది. మంచి హృదయంతో స్పందించి బాధితులందరికీ అండగా నిలబడాలి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మనకందరం వారికి కూడా మనందరం కూడా తోడుగా ఉండాలనే ఒక ఆశయంతో ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ముందుకు రావడం జరిగింది. ఈరోజు బెల్వెదర్ ఇంటర్నేషనల్ స్కూల్కి సంబంధించి డైరెక్టర్ దీపక్ గారి ఆధ్వర్యంలో వారి స్టూడెంట్స్ కలెక్ట్ చేసినటువంటి రెండు లక్షల రూపాయలు ఈరోజు విరాళాలని చెక్ ద్వారా కూడా అందించడం జరిగింది. బెల్వెదర్ స్టూడెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేనేజ్మెంట్కి, టీచింగ్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.